ఉపాధి హామీ పథకాన్ని ఈ వేళ కుట్రలతో ఈ వేళ నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నిస్తుంది దాన్ని నిరసిస్తూ ఈ వేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాల్లో భాగంగా శ్రీకాకుళంలో కూడా ఈ వేళ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం గతంలో యూపీఏ ఆధ్వర్యంలో వామపక్షాలు పోరాడి సాధించి పెట్టినా ఈవేళ ఈ ఇవాళ పథకం ఈ చట్టం మార్చేసి పథకంగా తీసుకొచ్చి దీన్ని నిర్వీర్యం చేయాలనుకుంటారు అంతే కాదు కేంద్రము తొంభై శాతం నిధులు ఉంటే ఈ రోజు అరవై శాతం నిధులు తగ్గించినారు అంతా కాకుండా రాష్ట్రం పది శాతం ఉంటే ఇవాళ నలభై శాతానికి పెంచినారు దీంతో ఇవాళ ఉపాధి హామీ పథకము పని హక్కు సక్కు అనేది ఇవాళ ఒక హక్కుగా కోల్పోయే పరిస్థితి ఇది దేశానికి అత్యంత ప్రమాదకరం ఎందుకంటే ఈ రోజు ఎన్ఆర్జిఎస్ వల్ల ప్రజల్లో పనిదనాలు పెరగడం వల్ల కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఇవాళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఈ ఈరోజు ముందుకు కొనసాగలు ఈ నిర్వీర్యమైపోతే దీని వల్ల అనేక మంది ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడతారు అనేక నష్టపోతారు ఈ బీజేపీ ప్రభుత్వానికి పట్టాలని మేము అడుగుతారు ఈ బీజేపీ ఫోటోలో భాగస్వామి తెలుగుదేశం జనసేన పార్టీ ఎందుకు వ్యతిరేకించడం లేదు రాష్ట్రం మీద ఈవేళ నలభై శాతం నిధులు కేటాయించండి బాల మాపే నోరు ఎందుకు మెలపడం కాదు తెలుగుదేశం జనసేన పార్టీలో నడుపు మరి కేబినెట్ లో మరి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు ప్రశ్నించడం లేదని అడుగుతున్నాం అందుకోసం దీనికి వ్యతిరేకంగా ఇరవై రెండవ తేదీన వామపక్షాల పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ర్యాలీలు ప్రదర్శనలు ఉన్నాయి అందులో భాగంగానే రోజు కూడా కార్యక్రమం చేసాం వెంటనే కానీ ప్రభుత్వం కానీ ఆ బిల్లుని ఉపసించుకోకపోతే పోరాటం ఉద్యోగం చేస్తామని చెప్పి జారీ చేస్తున్నాం